అప్రజాస్వామ్యంగా అంగబలం, అర్ధబలం, అధికార బలంతో గెలిచిన డిప్యూటీ మేయర్ RC మునికృష్ణ గారి కబ్జాలు, వారి బంధువులు, వారి అనుచరులు చేస్తున్న కబ్జాలు తారాస్థాయికి చేరుతున్నాయి. ముఖ్యంగా పద్దెనిమిదో వార్డులో సర్వే నెంబర్ మూడు వందల మూడు బార్ సున్నా ఒకటి సర్వే నెంబర్లో అది శ్మశానం. ఆ శ్మశాన భూమిని కాజేయడానికి RC మునికృష్ణ గారు మరియు వారి బంధువులు భాస్కర్ నాయుడు, శ్రీనివాస నాయుడు వీళ్ళు శ్మశాన భూమిని కబ్జా చేసేదానికోసం కుటిల ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పట్టా ఇచ్చారు, భూమి అది మాది అని చెప్పి are Krishna RC Munikrishna గారి అండదండలతో వారి బంధువులు మరియు వారి మిత్రులు భాస్కర్ నాయుడు, శ్రీనివాస నాయుడు గారు చేస్తున్న ఈ అక్రమ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వం ఈ కుట్రల ప్రభుత్వంగా మారింది. ప్రభుత్వం వచ్చిన మొదటి నుంచి RC మునికృష్ణ గారు ఆ సర్వే నెంబర్ మూడు వందల మూడు బారు సున్నా ఒకటిలో గల శ్మశాన భూమిపై కన్నేశారు. ముందుగా ఆ శ్మశాన భూమిలో గోస్ట్ రెస్టారెంట్ అని four A M early morning four A M biryani పెట్టి బిర్యానీ సెంటర్ నడిపినారు. అక్కడున్న ప్రజలు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ భాగ్యనగర్ శేఖరన్న మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చి పోరాటాలు చేసి ఆ గోస్ట్ రెస్టారెంట్ని తొలగించడం జరిగింది. మీరు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి RC మునికృష్ణ గారు, రెండు వేల నాలుగు రెండు వేల ఐదు ఎంఆర్పల్లి పంచాయతీలో ఉన్నప్పుడు, అంటే అప్పటికి మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం కాలేదు. విలీనం కాకముందే రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో అప్పుడు ఎంఆర్పల్లి పంచాయతీ పరిధిలో ఉన్న శ్మశాన వాటికకు సిమెంట్ బ్రిక్స్తో వాల్ నిర్మించడం జరిగింది. ఈ వాల్ నిర్మించిన తర్వాత గత ఇరవై సంవత్సరాలుగా అది కొంచెం శిథిలావస్థలకు చేరుకుంటే దాన్ని మీరు మీరు మీ అనుచరగణం తొలగించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు నవంబర్ నాలుగో తేదీన అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మీలాంటి కబ్జాకోరులు, మీలాంటి కబ్జాలను ప్రోత్సహించే వాళ్ళు పంతొమ్మిది వందల డెబ్బైలో మాకు పట్టాలు ఉన్నాయని ఆ రోజు ముందుకు రావడం జరిగింది. ఆనాడు ఉన్న కమిషనర్ ఒక కమిటీ వేసి ఆ కమిటీ ప్రకారం అది శ్మశాన భూమి అని తేల్చేయడం జరిగింది. ఆర్సి మునికృష్ణ గారు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది కబ్జాలు చేయడానికి మీకు శ్మశానమే దొరికిందా స్వామి? ఈ కబ్జాలు మాత్రమే కాకుండా ఈ కబ్జా అనేది ప్రజల విశ్వాసం కూడా. అదేవిధంగా ప్రజల విశ్వాసం మరియు ప్రజల సంస్కృతి కూడా ఈ శ్మశానం అనేది. ఈ శ్మశానం అనేది పేద, ధనిక, చిన్న, పెద్ద లేకుండా అందరి చివరి విశ్రాంతి ప్రదేశం. అలాంటి ప్రదేశాన్ని మీరు ఆక్రమించడం మానవత ధర్మం కాదని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు డిప్యూటీ మేయర్ ఎన్నిక ఒక అప్రజాస్వామికం. ఆనాటి ప్రభుత్వాన్ని, పోలీసు యంత్రాంగాన్ని, ధనబలాన్ని మీరు కిడ్నాపులు చేసి డిప్యూటీ మేయర్గా ఎన్నికయ్యారు. ఆనాటి నుంచి మీ అరాచకాలు, మీ కబ్జాలు, మీ సెటిల్మెంట్స్ తారాస్థాయికి చేరినాయని తిరుపతిలో ఒక పెద్ద పెద్ద చర్చ అయితే జరుగుతుంది. ఆనాడు కృష్ణుడు లీలలో లోక కళ్యాణం కోసం అయితే, ఈనాడి ఈ తిరుపతిలో మునికృష్ణుడి లీలలో దోచుకో, దాచుకో, పంచుకో అని సందంగా ఉందని తిరుపతి ప్రజల్లో ఒక పెద్ద చర్చగా నానుతున్న మాట వాస్తవం కాదా అని మీకు తెలియజేసుకున్నాం. అదేవిధంగా మీరు ఈ ఒక్క ఈ ఒక్క శ్మశానంతోనే కాకుండా మీరు ఎన్నో రకాల అడ్డగోలు పనులు ఎన్నో రకాల అడ్డగోలు పనులు కూడా నిబంధనలకు విరుద్ధంగా మీరు చేస్తున్న వైనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు నిలదీస్తాం, అడ్డుకుంటాం, అవసరమైతే ప్రజా పోరాటాలకు కూడా సిద్ధమవుతామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు మున్సిపల్ కార్పొరేషన్లో అప్రజాస్వామికంగా డిప్యూటీ మేయర్ అయిన నాటి నుండి మీరు చేస్తున్న ఈ అరాచకాలు మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ, ఆర్ఓ సిస్టమ్లు కానీ, ఆర్ఓ అధికారులు కానీ, అదేవిధంగా ఆర్ఐల దగ్గర కానీ మీరు చేస్తున్న అక్రమాలు మా నిఘా నేత్రాల్లోకి ఎప్పుడో దొరికాయి. అదేవిధంగా మీరు నిబంధనలకు విరుద్ధంగా సిమ్స్లో చేస్తున్న దురాగతం కూడా మా అందరికీ తెలుసు. మీరు అధికారుల ప్రోద్బలంతో మీరు అధికారుల్ని మభ్యపెడుతూ సర్వే నెంబర్ మూడు వందల మూడు బార్ ఒకటిలో ఉన్న శ్మశాన వాటికకి టెండర్లు పిలిచి కాంపౌండ్ వాల్ నిర్మిస్తున్న క్రమంలో రెవెన్యూ అధికారుల్ని, అదేవిధంగా మున్సిపల్ అధికారుల్ని మీరు మభ్యపెట్టి పని ఆపించడం జరిగింది. RC మునికృష్ణ గారు, మీరు మీరు చేస్తున్న ఈ అవినీతి అక్రమాల్ని మీరు ఇంతటితో ఆపలేదు అని అంటే మీకు మరి ఇంకొక విషయం ముఖ్యంగా తెలియజేసుకున్నాం. RC మునికృష్ణ గారు, మీరు ఆల్రెడీ డిజిటల్ బుక్లో ఎంటర్ అయినారు. ఇంకా కూడా మీరు మీ దురాగతాలు, మీ అవినీతి, మీ అక్రమాలు తారాస్థాయికి చేరితే గరుడు పురాణంలో ఉన్న శిక్షలన్నీ కూడా మీకే ఉన్నాయని తెలియజేసుకుంటూ మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాల్ని ఎదిరిస్తాం, ప్రజల తరపున పోరాడతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని తెలియజేసుకుంటూ నమస్కారం.